భారతీయ సంస్కృతి సంప్రదాయాలతో ముడిపడిన వస్తువు బంగారం, హోదాకు చిహ్నం. కానీ సామాన్యులకు మాత్రం దీని ధరలు అందనంత స్థాయికి చేరుకుంటున్నాయి. పట్టుకోలేం అన్నట్లు పెరుగుతున్నాయి. పది గ్రాముల బంగారం ధర మంగళవారం హైదరాబాద్లో రికార్డు స్థాయిలో లక్షా పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలకు చేరింది. ఒక్కరోజు వ్యవధిలోనే రెండు వేల రూపాయలు పెరిగింది. గత మూడేళ్ల వ్యవధిలో పసిడి ధరలు రెట్టింపు కావడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. మరి బంగారం ధరల్లో ఎందుకీ పెరుగుదల? రాబోయే రోజుల్లో కూడా ఇలాగే పెరుగుతుందా? అటు బంగారానికి ప్రత్యామ్నాయంగా భావించే వెండి ధరలు కూడా రాకెట్ స్పీడ్తో పెరుగుతున్నాయి.
గత కొన్ని రోజులుగా సామాన్యులకు చుక్కలు చూపిస్తోన్న బంగారం ధరలు రాను రాను కొత్త రికార్డులను సృష్టిస్తున్నాయి. అప్పుడప్పుడు చుట్టపు చూపుగా తగ్గడమే తప్ప తరచూ పసిడి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. మంగళవారం పసిడి ధరలు కొత్త రికార్డులకు చేరాయి. పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయల మార్కును తాకింది. బుధవారం కాస్త తగ్గి ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల ముప్పై రూపాయలకు చేరింది. అంతర్జాతీయంగా కేంద్రీయ బ్యాంకులతో పాటు మదుపరులు పసిడిపై పెట్టుబడి పెడుతుండడమే దీనికి కారణం. చాలామంది బంగారాన్ని సురక్షిత ఆస్తిగా భావిస్తున్నారు. దీనికి తోడు అమెరికా కేంద్ర బ్యాంకు ఫెడరల్ రిజర్వ్ ఈ నెలలో వడ్డీ రేట్లలో కోత విధిస్తుందన్న అంచనాలు, అంతర్జాతీయ అనిశ్చిత పరిస్థితులు, ట్రంప్ విధానాలు కూడా మరో కారణం. అందువల్లే గత కొన్ని రోజులుగా బంగారం ధరలు స్థిరంగా పెరుగుతూ వస్తున్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఈ పెరుగుదల ఇలాగే కొనసాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గత మూడేళ్లలో బంగారం ధరలు రెట్టింపు కావడం పెరుగుదల ఏ స్థాయిలో ఉంది అనే విషయాన్ని చాటి చెబుతోంది.
దీనిలో ఏంటంటే అంతర్జాతీయ కారణాలు, యుద్ధాలు, ప్లస్ ఏంటంటే సెంట్రల్ బ్యాంక్స్ అంటే వివిధ రాష్ట్రాల బ్యాంక్స్ అందరూ డాలర్స్ని తగ్గించి బంగారం మీద పెట్టుబడి పెడుతున్నారు. అంటే వాళ్ళ రిజర్వ్లో percentage of dollar in forex exchange మార్చేసి గోల్డ్లో పెడుతున్నారు. సో దానివల్ల ఏంటంటే ప్రతి దేశంలో ఉన్న బ్యాంక్స్ గో గోల్డ్ కొనడం బాగా లాస్ట్ ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి పెరి పెంచేశారు. సో ఈ స్థాయిలో చేంజెస్ రావడంతో, వాళ్ళ పాలసీలో చేంజెస్ రావడంతో గోల్డ్కి డిమాండ్ బాగా పెరిగింది. సో దాని ద్వారానే కంటిన్యూస్గా మనం చూస్తే ఒక వన్ వన్ ఇయర్ నుంచి కంటిన్యూస్గా రేట్ పెరుగుతూ వచ్చింది, కానీ తగ్గట్లేదు, వన్ సైడెడ్గా ఉన్నాయి.
భారత్ కూడా భారీగా బంగారం కొనుగోలు చేస్తోంది. కేవలం డాలర్లలోనే రిజర్వులను దాచడం సురక్షితం కాదని భావించి ట్రంప్ టారిఫ్లు విధించడానికి ముందే ఈ కొనుగోళ్లు జరుపుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. అమెరికా ట్రెజరీ విభాగం లెక్కల ప్రకారం ఆ దేశ సెక్యూరిటీల్లో భారత పెట్టుబడులు రెండు వేల ఇరవై ఐదు జూన్లో రెండు వందల ఇరవై ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు తగ్గాయి. అంతకుముందు నెలలో అవి రెండు వందల ముప్పై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు ఉన్నాయి. మరోవైపు ఆర్బీఐ పసిడి కొనుగోళ్లు పెంచింది. రిజర్వ్ బ్యాంకు గణాంకాలను పరిశీలిస్తే గతేడాది భారత్ వద్ద బంగారం ఎనిమిది వందల నలభై ఒకటి పాయింట్ ఐదు టన్నులుండగా ఇప్పుడది ఎనిమిది వందల ఎనభై మెట్రిక్ టన్నులకు చేరింది. దీనికి తోడు విదేశాల్లోని బంగారాన్ని తిరిగి తెచ్చే ప్రక్రియను కూడా భారత్ వేగవంతం చేసింది. రెండు వేల ఇరవైలో ఈ నిల్వలు రెండు వందల తొంభై రెండు టన్నులుండగా ఇప్పుడవి ఐదు వందల పన్నెండు టన్నులకు చేరాయి. గతేడాది ధన త్రయోదశి సమయంలో భారత్ నూట రెండు టన్నుల బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ నుంచి తీసుకొచ్చింది. ప్రస్తుతం అక్కడ మూడు వందల టన్నులకు పైగా బంగారం ఉంది. ప్రపంచంలో అతిపెద్ద రెండో గోల్డ్ రిజర్వ్ కేంద్రం ఇదే. లండన్ బులియన్ మార్కెట్లో అవసరాల మేరకు వేగంగా నగదుగా మార్చేందుకు ఆ బంగారాన్ని అక్కడ ఉంచారు. ఆర్బీఐ మాజీ డిప్యూటీ గవర్నర్ మైఖేల్ పాత్రో ఓ వ్యాసంలో కీలక ప్రశ్నలు లేవనెత్తారు. సంక్షోభ సమయాలు లేదా ఆంక్షలు విధించడం, స్తంభింపజేయడం చేస్తే దక్కించుకోవడం కష్టమవుతుందని పేర్కొన్నారు. డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించి మన ఆస్తులను వివిధ అవసరాలకు మళ్లించడాన్ని ఇది గుర్తు చేస్తుందని అన్నారు. అందుకు బంగారం కొనుగోళ్లకు భారత్ ఇస్తోన్న ఇలాంటి ప్రాధాన్యత వల్ల కూడా దాని ధరలు పెరుగుతున్నాయి. రెండు వేల నాలుగు ఏప్రిల్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా ఉండేది. అప్పుడప్పుడు కాస్త తగ్గడం మినహా అలా పెరుగుతూనే వస్తోంది. ఇటీవల బంగారం ధరల్లో చోటు చేసుకున్న వ్యత్యాసాలు పరిశీలిస్తే ఈ ఏడాది జనవరి ఒకటిన డెబ్బై ఎనిమిది వేలు ఉన్న ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం ధర జనవరి తొమ్మిది నాటికి డెబ్బై తొమ్మిది వేలకు పెరిగింది. అదే జనవరి పదమూడు నాటికి ఎనభై వేల రూపాయలకు, జనవరి పదిహేడు వరకు ఎనభై ఒక్క వేలకు పెరిగింది. ఐదు రోజుల తర్వాత అంటే జనవరి ఇరవై రెండు నాటికి తులం బంగారం ఎనభై రెండు వేల రూపాయలకు నమోదైంది. తర్వాత జనవరి ఇరవై ఎనిమిదిన వెయ్యి రూపాయలు తగ్గినట్లు గణాంకాలు చెబుతున్నాయి. అనంతరం తిరిగి రెండు రోజులకే ఎనభై మూడు వేలకు చేరింది. ఆ తర్వాత ఒక్క రోజులోనే పదమూడు వందలు పెరిగి ఎనభై నాలుగు వేల మూడు వందలకు పెరిగింది. ఇక ఫిబ్రవరి నాలుగున ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై వరకు ట్రేడ్ అయింది. ఈ పెరుగుదల చూసి పది గ్రాముల బంగారం ధర లక్ష రూపాయలకు చేరుతుందన్న అంచనాలు రాగా ఈ ఏడాది ఏప్రిల్లో అది నిజమైంది. ఇప్పుడు దాన్ని కూడా దాటుకుంటూ కొత్త రికార్డులను నమోదు చేస్తోంది. భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా ఇళ్లలో జరిగే శుభకార్యాల్లో బంగారం ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుంది. ఆడ, మగ, చిన్న, పెద్ద అనే తేడా లేకుండా బంగారు నగలు ధరిస్తారు. కానీ ప్రస్తుతం బంగారం ధర పైపైకి దూసుకెళ్తోంది. బంగారం ధరల గురించి మాట్లాడుతున్నప్పుడల్లా ఒకప్పటి ధరలు గుర్తు తెచ్చుకుంటున్నారు బంగారం ప్రియులు. పూర్వం చాలా తక్కువ ధరకే బంగారం లభించేదని చర్చిస్తున్నారు. ఆ ధరల క్రమం పరిశీలిస్తే పంతొమ్మిది వందల ముప్పైలో పద్దెనిమిది రూపాయలు, పంతొమ్మిది వందల నలభైలో ముప్పై ఆరు రూపాయలు, పంతొమ్మిది వందల యాభైలో తొంభై తొమ్మిది రూపాయలు, పంతొమ్మిది వందల అరవైలో నూట పదకొండు రూపాయలు, పంతొమ్మిది వందల డెబ్బైలో నూట ఎనభై నాలుగు రూపాయలు, పంతొమ్మిది వందల ఎనభైలో పదమూడు వందల ముప్పై రూపాయలు ఉండగా రెండు వేల పదిలో పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఇరవైలో నలభై ఎనిమిది వేల ఆరు వందలకు చేరుకుంది. బంగారమే కాదు, వెండి సైతం అమాంతం పెరిగిపోతోంది. దీని ధరలు కూడా బంగారం రేట్లు పెరిగిన ప్రతిసారి పెరుగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు.
ఈ బంగారు పెరుగుదల కారణమైన ఇంటర్నేషనల్ యుద్ధాలు.
ఇజ్రాయెల్, రష్యా, యుక్రెయిన్ ఇవన్నీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి విపరీతంగా పెరుగుతూ వస్తుంది బంగారం. కిందటి సంవత్సరం డిసెంబర్లో ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఉంటే ఇవాళ బంగారం వచ్చేసరికి పదకొండు లక్షల ముప్పై వేల రూపాయలు వంద గ్రాములు, అంటే బిస్కెట్ బంగారం పదకొండు లక్షల ముప్పై వేల రూపాయలు ఉంది. దీనికి ముఖ్య కారణం అదే.
ఆన్లైన్లో లోహాల ట్రేడింగ్ జరిగే మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో పది గ్రాముల పసిడి కాంట్రాక్టు లక్షా తొమ్మిది వేల అరవై రూపాయల వద్ద ఉంది. ఒక దశలో లక్షా తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలకు చేరింది కూడా. సోమవారంతో పోలిస్తే ఈ ధర సున్నా పాయింట్ ఐదు శాతం పెరిగింది. అంతర్జాతీయంగా ఔన్సు ధర ఒక దశలో మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది డాలర్లు పలికింది. వెండి డిసెంబర్ కాంట్రాక్టు కూడా కిలోకు లక్షా ఇరవై నాలుగు వేల ఆరు వందల రూపాయల వద్ద ట్రేడ్ అయ్యింది. ఒక దశలో లక్షా ఇరవై ఆరు వేల రెండు వందల డెబ్బై రూపాయలకు చేరింది. ఇలా అక్కడా ఇక్కడా అని తేడా లేకుండా బంగారం ధర ఆకాశాన్ని చేరుతోంది. సామాన్యులను బెంబేలెత్తిస్తూ పై పైకి దూసుకుపోతోంది.
అందరు అడుగుతారండి, ఈ రేట్కి కొనాలా లేదు, కొనాలా లేదు. సో నాది ఎయిటీ థౌజండ్ నుంచి వీడియోస్ ఇలానే ఉంటాయి. ఎప్పుడైనా ఒకటే చెప్తాను, బంగారం తోటి హార్ట్ మీరు రిలేట్ చేయండి, మైండ్ యూస్ చేయొద్దు. జేబులో డబ్బులు ఉంటే బంగారం కొనండి. ఎప్పుడైనా కింద వెళ్తే ఎంత వెళ్తుంది, ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ వెళ్తుంది, మళ్ళీ ట్వంటీ పెరుగుతుంది. సో ఆ డబ్బులు ఇక్కడక్కడ అయిపోతాయండి. లక్ష్మీ చంచల స్వరూపం ఉంది. సో ఎప్పుడైనా బంగారం కొంటే బాగా బెనిఫిట్. సెకండ్, మన గవర్నమెంట్ అండి త్రీ పర్సెంటే ట్యాక్స్ పెట్టినారు. So best item to buy also when you see taxation also. ఏదైనా వేరే ఐటమ్స్ కొంటున్నారంటే ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లో వెళ్తున్నారు జనాలు. So we are very thankful to finance minister also. Three పర్సెంట్లో పక్కా మనకి సేవింగ్ ఉంది. సెకండ్గా ఒక ఆస్తి స్వరూపం అండి. ఎక్కడైనా డబ్బులు మనకి అవసరం పడిందంటే భూమి ఓకే గుడ్, కానీ ఒక లక్ష రూపాయల్లో భూమి ఎక్కడ రాదు. ఈరోజు కూడా బంగారం మీ చేతికి పది గ్రామ్ వస్తుందండి. అవసరం ఉంటే అది క్యాష్ కూడా వస్తుంది, బ్యాంక్లో వెళ్తే మనకు ఒక లోన్ కూడా దొరుకుతుంది. సో ఈ విషయాలతోటి బంగారం ఎప్పుడైనా బంగారమే ఉంటుందండి. ఆ షైన్ ఎప్పుడైనా గోల్డ్కి ఉంటుంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తోన్న అస్తవ్యస్త విధానాలు, సుంకాల బాదుడుతో ప్రపంచంలోనే కాకుండా ఆయన సొంత దేశంలోనూ ఆర్థికంగా ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటున్నాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థ అంతర్లీనంగా మందగమన సంకేతాలు చూపిస్తోందని ఫిచ్ రేటింగ్స్ అంచనా వేసింది. ఉద్యోగాల వృద్ధిలో క్షీణత, వినియోగంలో తగ్గుదల, అధిక సుంకాలతో పుట్టుకొస్తోన్న ద్రవ్యోల్బణ పరిస్థితులు అందుకు కారణమని పేర్కొంది. తాజా ఆర్థిక డేటా ఈ విషయాన్ని ధృవీకరిస్తోందని తెలిపింది. అమెరికాలో మందగమనానికి ఆధారాలు ఇప్పుడు హార్డ్ డేటాలో కనిపిస్తున్నాయని, సెంటిమెంట్ సర్వేలలో మాత్రమే కాదని ఫిచ్ నిపుణులు తెలిపారు. ఇలాంటి పరిస్థితులు కూడా బంగారం ధర పెరగడానికి కారణమవుతున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా బంగారానికున్న అతిపెద్ద మార్కెట్లలో భారత్ కూడా ఒకటి. సాధారణంగా భారత్లో వార్షిక బంగారం డిమాండ్ సుమారు యాభై శాతం పెళ్లిళ్ల నుంచే వస్తుంది. పితృపక్షాలు ముగిసిన తర్వాత భారత్లో పెళ్లిళ్ల సీజన్ ఆరంభమవుతుంది. అందువల్ల పెళ్లిళ్ల డిమాండ్తో బంగారం ధర ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తోంది. పెళ్లిళ్ల పేరుతో తులాల మేర కొనుగోలు చేసే బంగారాన్ని ఇప్పుడు తక్కువ మోతాదులో కొనుగోలు చేసే అవకాశం ఉంది. దీంతో బంగారం కొనుగోళ్లు పడిపోతున్నాయని వర్తకులు చెబుతున్నారు. ఉదాహరణకు పది గ్రాములు కొనుగోలు చేయాలనుకునే వారు ఐదు గ్రాములతో సరిపెట్టుకుంటున్నారని వ్యాపారులు చెబుతున్నారు. మిగతా బంగారాన్ని ధరలు తగ్గినప్పుడు కొనుగోలు చేయాలనే ఆలోచనలో కస్టమర్లున్నట్లు బంగారం వ్యాపారులు చెబుతున్నారు. దీంతో స్వర్ణాభరణాల డిమాండ్పై ప్రభావం చూపే అవకాశం ఉంది. పెట్టుబడిగా బంగారాన్ని కొనుగోలు చేయాలనుకున్న వారు కొద్ది రోజులు వేచి ఉండటం మంచిదని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ధర కొంతమేర స్థిరీకరించుకున్నాక కొనుగోలు చేసుకోవడం మంచిదని సూచిస్తున్నారు. పరిస్థితులను అంచనా వేస్తే బంగారం ధరలు ఇప్పట్లో దిగొచ్చే అవకాశాలు కనిపించడం లేదు. ట్రంప్ రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఎవరూ అంచనా వేయలేని పరిస్థితులు. మరోవైపు యుద్ధాలు ముగియడం లేదు. ఇది కూడా బంగారం ధరలు పెరగవచ్చని అంచనా వేయడానికి కారణం. సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. చిన్న మొత్తంలో బంగారాన్ని కొనుగోలు చేసే వారికైతే ఈ ధరలు చాలా ఆందోళన కలిగించే అంశమని నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈ ధరలతో అసలు బంగారం కొంటామా లేదా అనే భావన వారిలో మొదలైంది. కొంతమంది పెట్టుబడిదారులు మాత్రం మరింతగా బంగారం ధరలు పెరిగే అవకాశం ఉంటుందని భావిస్తూ కొనుగోళ్లకు సిద్ధమవుతున్నారు. ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది అంతర్జాతీయ మార్కెట్లపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మార్కెట్ను అంచనా వేస్తూ పోవడం తప్ప చేసేదేమీ లేదు. మార్కెట్లను జాగ్రత్తగా గమనిస్తూ జాగ్రత్తగా కొనుగోలు చేయాలని నిపుణులు హితవు పలుకుతున్నారు. అయితే బంగారం ధరలు ఒకవేళ తగ్గితే స్వల్పంగా తగ్గడం తప్ప భారీగా ఉండదని అంచనా వేస్తున్నారు.